హాయ్ అండి, నమస్తే. నేను మీ Raji. Welcome back to Raji cooks. ఈరోజు మన రెసిపీ fish fry. ఈ ఫిష్ ఫ్రైని చాలా తక్కువ ఆయిల్తో అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో కమ్మగా చేసుకోవచ్చండి. ఈ ఫ్రై కోసం ఫ్రెష్గా ఉండే చేపను తీసుకుని ఇందులోకి తల తోక తీసేసి వాటిని pulusu పెట్టుకోవచ్చు లేదా కర్రీ వండుకోవచ్చు. రిమైనింగ్ ముక్కల్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు పసుపు వేసుకొని, అలాగే ఇందులోకి ఒక త్రీ స్పూన్స్, అంటే ఇక్కడ కిలో చేపలు తీసుకుంటున్నాను కాబట్టి త్రీ స్పూన్స్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకుని ఈ ముక్కలకు తగినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్లుగా ఈ ఉప్పు, కారం, పసుపు ప్రతి ముక్కకి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఫ్రై కోసం ఒక ఐదు ముక్కలు మాత్రమే తీసుకుంటున్నాను. రిమైనింగ్ ఎయిర్ టైట్ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one spoon masala powder, one spoon ధనియా జీరా పౌడర్, ఒక హాఫ్ లెమన్ జ్యూస్ని వేసుకున్నాక ఇందులోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకుని మసాలాలన్నీ ఒకసారి బాగా కలిపి ఈ మసాలా ప్రతి ముక్కకి పట్టేలా దీన్ని అన్ని వైపులా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఏ ఫిష్ తోటైనా సరే ఇలాగే ఫ్రై చేసుకుంటే చాలా tasty గా వస్తాయండి. ఇక్కడ నేనైతే సందువా తీసుకున్నాను. డీప్ ఫ్రైతో పని లేకుండా ఎంతో క్రిస్పీగా వచ్చేలాగా ఇలా రేకు పెట్టుకొని, రేకు వేడెక్కాక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని రేకుకి ముక్క అంటుకోకుండా ఇలా మనం ఆయిల్ని స్ప్రెడ్ చేసినట్లయితే మనం ఫిష్ వేసాక రేకుకి అంటుకోకుండా చాలా easy గా మనం టర్న్ చేసుకోవచ్చు. అలాగే ఆయిల్ హీట్ అయ్యాక స్టవ్ను మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ ఈ ఫిష్ పీసులు వేసుకున్నాక కొద్దిగా ఆయిల్ పైన కూడా వేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్ మీద బాగా కుక్ అవనివ్వాలి. ఇలా మనకి వేగింది అని తెలియాలంటే రేకు నుండి easy గా సెపరేట్ అయితే అది వేగినట్లే టర్న్ చేసి మరొక వైపు కూడా వేయించుకోవాలి మూత పెట్టి. ఇలా రెండు వైపులా వేగాక చాలా క్రిస్పీగా వస్తుంది. అలాగే ఆయిల్ కూడా అస్సలు పీల్చదండి. నేను వేసిన ఈ టూ స్పూన్స్ ఆయిల్లోంచి కూడా మళ్ళీ ఆయిల్ అనేది రిలీజ్ అయ్యి రేకుకుండిపోతుంది. సో ఎంతో simple గా క్రిస్పీగా వచ్చే fish fry. అలాగే మరొక రెండు వేసే ముందు చూసారా రేకులో ఆయిల్ ఉంది. ఇంక ఇదే ఆయిల్లోకి రిమైనింగ్ ఇంకో టూ పీసెస్ వేసుకుని కాస్త పైన ఆయిల్ వేసుకుని మూత పెట్టుకుని అదే ప్రాసెస్లో వేయించుకోవడమే. చాలా తక్కువ ఆయిల్తో చాలా క్రిస్పీగా వచ్చే fish fry రెడీ. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు కదండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని simple అండ్ tasty recipes కోసం రాజీ కుక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.